టీమిండియా టెస్ట్ కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న మొదటి సిరీస్లోనే శుభ్మన్ గిల్ రికార్డులు బద్దలుగొడుతున్నాడు. ఇంగ్లండ్తో జరుగుతున్న టెస్టు సిరీస్లో వరుస సెంచరీలతో చరిత్ర సృష్టిస్తున్నాడు. కెప్టెన్గా టీంని ముందుకు నడిపిస్తూ బ్యాటర్గా ఇరగదీస్తున్నాడు. బర్మింగ్హామ్లో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో డబుల్ సెంచరీ చేసిన గిల్ ఇండియా నుండి ఇంగ్లాండ్ గడ్డపై తొలి డబుల్ సెంచరీ చేసిన భారత కెప్టెన్గా చరిత్ర సృష్టించాడు. ఇక ఇది ఒక అరుదైన రికార్డ్. విరాట్ కోహ్లీ, సచిన్, సెహ్వాగ్ ఇలా అందరి రికార్డులని చెరిపేస్తున్నాడు. కోహ్లీ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ ప్రతి మ్యాచ్లో ఫ్యాన్స్ విరాట్ కోహ్లీని మిస్ అవుతూనే ఉన్నారు. తన ఇన్స్పిరేషన్ విరాట్ కోహ్లీ అంటూ ఎన్నోసార్లు శుభ్మన్ గిల్ చెప్పుకొచ్చాడు. అందుకే గిల్కి ప్రిన్స్ అన్న పేరు వచ్చింది. తన ఐడల్గా చెప్పుకునే కింగ్ కోహ్లీకి తన స్టైల్లో ప్రిన్స్ ట్రిబ్యూట్ ఇచ్చాడని అంటున్నారు ఫ్యాన్స్. అది ఎలాగంటే, ఇంగ్లాండ్తో జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్లో శుభ్మన్ గిల్ రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. విరాట్ కోహ్లీ టెస్ట్ క్యాప్ నెంబర్ కూడా రెండు వందల అరవై తొమ్మిది. విరాట్ కోహ్లీ రిటైర్ అయినప్పుడు ఫ్యాన్స్ అంతా thank you two sixty nine అంటూ కోహ్లీకి రిటైర్మెంట్ శుభాకాంక్షలు తెలిపారు. ఇప్పుడు గిల్ రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేసి two sixty nine cap number అంటే విరాట్ కోహ్లీకి ట్రిబ్యూట్ ఇచ్చినట్లయింది. ఈ ఇన్నింగ్స్తో ప్రిన్స్ కాస్త కింగ్ అయ్యే టైం వచ్చేసిందని అంటున్నారు ఫ్యాన్స్. టీమిండియా తరపున టెస్టుల్లో డబుల్ సెంచరీ చేసిన కెప్టెన్లలో విరాట్ కోహ్లీ, ధోని, శుభ్మన్ గిల్ మాత్రమే ఉన్నారు. టెస్ట్ కెప్టెన్గా ఇప్పటి వరకు విరాట్ కోహ్లీనే అత్యధిక పరుగులు చేయగా ఆ రికార్డును గిల్ ఇంగ్లాండ్పై బ్రేక్ చేశాడు. విరాట్ కోహ్లీ రెండు వేల పంతొమ్మిదిలో సౌత్ ఆఫ్రికాపై జరిగిన టెస్ట్ మ్యాచ్లో రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇప్పటి వరకు అదే హైయెస్ట్. కానీ ఇప్పుడు శుభ్మన్ గిల్ రెండు వందల అరవై తొమ్మిది స్కోర్తో రికార్డు బ్రేక్ చేశాడు.